శుభ్రపరచుకున్న చికెన్లో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే మసాలా దినుసులు దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకోవాలి. పెరుగు వేసుకోవాలి,
మొత్తమా?
కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని చికెన్కు అన్ని మసాలాలు పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక ఇరవై నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలి. పక్కన ఉంచుకుంటే ఏంటంటే మసాలాలన్నీ ముక్కలకు మంచిగా పడతాయి కాబట్టి. సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పుదీనాకు వేసుకోవాలి. అట్లా మంచిగా ఎర్రగా గోలినాక ముందుగా కలుపుకున్న చికెన్ ఇలా వేసుకోవాలి. సన్నని మంట మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు సన్న మంట మీద ఉడికినాక కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. అట్లనే కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర ఆకు వేసుకోవాలి. ఎంతో రుచికరమైన పెరుగు కోడికూర రెడీ అయిపోయింది.
చూసిర్రు కదా పెరుగు చికెన్ తిని చూస్తా. వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. అబ్బా చాలా కమ్మ ఉంది. మీరు కూడా చేసుకొని తినుర్రి.